Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ చూడండి, కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. టమోటా రైసు మనం ఇంట్లోనే ఇలాగ రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ టమోటా రైస్కి మనం ముందుగా మసాలా రెడీ చేసుకోవాలి. అల్లము, అలాగే వెల్లుల్లి, ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒకటి ఎండుమిర్చి, తర్వాత ఒక పది పదహైదు వరకు మిరియాలు వేసుకున్న, ఒక ఐదు కాజు వేసుకొని, తర్వాత మూడు జీలకర్ర, అలాగే సోంపు, సాజీర మూడు కలిపి ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే టమోటా ఫస్ట్ వాటిని మిక్సీకి వేసుకున్న తర్వాత మసాలాలోని దాంట్లోకి టమోటా వేసుకొని ఇలాగా మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము రైస్ రెడీ చేయడానికి ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను నూనె, అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకుంటాను. మీరు ఒకవేళ పూర్తిగా నెయ్యితోనే చేసుకోవచ్చు, లేదా నూనెతో అయినా చేసుకోవచ్చు. ఎలాగ చేసుకున్నా కూడా బాగా ఉంటుంది. అలాగే ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇక్కడ మసాలా చూడండి, మన దగ్గర ఉండేటువంటి మసాలా ఏవైనా కూడా వేసేసుకోండి. నేనైతే బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి వేసుకున్నా. అలాగే కాజు కాజు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఒకవేళ లేవు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇలాగ కొంచెం పెద్దగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. వాటితో పాటుగా మనకి కాజు కూడా బాగా ఫ్రై అవుతుంది. అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకున్నా ఇక్కడ. మీరు ఒకవేళ ఇంకా కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఇంకా ఒకటి ఎండుమిర్చి మనం మసాలాలోకి వేసుకున్నాం కదా, ఒకటి వేసుకొని మిక్సీకి పట్టుకున్నారంటే నీకు కారంగా కూడా ఉంటుంది. ఇలాగంతా బాగా ఫ్రై అయిన తర్వాత రెడీ చేసుకున్నటువంటి మసాలాని వేసుకోవడమే. ఈ మసాలాని వేసుకొని మనం మసాలాని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి రైస్ అనేది టేస్ట్ చాలా బాగా ఉంటుంది. మొత్తం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. వేసేసుకొని అంతా మనకి బాగా మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలాగా మధ్య మధ్యలో తీస్తూ ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా మరి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి టమోటా, పండు టమోటా చూడండి, ఆల్రెడీ నేను ముందుగానే టమోటాను అక్కడ ఒక కప్పు తీసుకున్నాను కదా. ఇప్పుడు ఒక అరకప్పు వరకు తీసుకొని టమోటాని ఒక ఐదు నిమిషాలు, మరీ మనకి పూర్తిగా మెత్తగా కాకూడదు, టమోటా మెత్తగా కాకుండా ఇలాగ ఒక ఐదు నిమిషాలు మనం ఈ మసాలాలో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని వేసుకుంటాను. ఇక్కడ నేను ఒక పదహైదు నిమిషాల ముందుగానే బియ్యం నానబెట్టుకున్నాను. అలాగే మనము ఇక్కడ బియ్యం ఏ కప్పుతో అయినా గ్లాస్తో అయినా దేనితో కొలుచుకున్నామో దాంతో మనం కరెక్ట్గా ఒక రెండు కప్పుల వరకు లేదా రెండు గ్లాసుల వరకు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా మొత్తం బియ్యానికి పట్టేలాగా మనం బాగా ఒక్క రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఫ్లేమ్ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను బియ్యాన్ని. ఈ గ్లాస్తో కరెక్ట్గా రెండు గ్లాసులు తీసుకుంటాను. చూడండి, మీరు ఒకవేళ కుక్కర్లో చేసేటట్టయితే మనం ఇంకా అర గ్లాస్ వరకు తగ్గించుకోవచ్చు. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు. నేను ఇక్కడ కడాయిలో చేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా తీసుకున్నాను నీళ్ళు రెండు గ్లాసులు, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకొని ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని మనము ఉడికేంత వరకు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఉడికేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, మనకి మొత్తం వాటర్ అంతా కూడా కరెక్ట్గా సరిపోతుంది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను. అంతా ఒక్కసారి ఇలాగ మనం కలిపేసుకున్నామంటే మనకి టమోటా రైస్ రెడీ అయిపోయింది. ఈ టమోటా రైస్లోకి మనము పెరుగు పచ్చడి ఒక్కటి ఉంటే చాలు, మనం ఈజీగా తినేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగా ఉంటుంది. అదిగాని ముఖ్యంగా ఇక్కడ కారం, నేనైతే కారం తక్కువగా వేసి చూపించాను మీకు. మీకు కారం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఇలాగ చెక్ చేసేసుకుని మనము సర్వ్ చేసేసుకోవడమే. ఒక్క ఐదు నిమిషాలు మనం మూత పెట్టి తర్వాత సర్వ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, వేడి వేడిగా ఎంత పొడిగా వచ్చిందో, పొడి పొడిగా మనకి టమోటా రైస్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టమోటా రైస్లోకి మనము ఇక్కడ కీరా దోసకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు ఏవైనా కూడా మనం తీసుకోవచ్చు సైడ్కి. అలాగే దీంతో పాటుగా పెరుగు పచ్చడి, పెరుగు పచ్చడి తీసుకున్నామంటే మనకి ఇంకేం అవసరం లేదు, టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.